లకు ప్రజలు కూడా అండదండలు ఇవ్వాల్సినటువంటి అవసరాన్ని తెలియజెప్తూ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక డివైఎస్పీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరింపజేయడానికి వచ్చినటువంటి ప్రత్యేక అతిథి మేడం, ఎస్పీ మేడం రత్నప్రభు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు ఆర్డీఓ గారికి, స్థానిక ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథన్న గారికి, సోదరుడు పవన్ కుమార్ రెడ్డి గారికి, కదిరి మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమము ఒక చివరి రూపు దాల్చడానికి తన వంతుగా అడగంగానే ఒక ఇన్ఫ్రా కంపెనీ తరఫున ముందుకొచ్చి 15 లక్షల రూపాయలు అందజేసినటువంటి ఈషా కన్స్ట్రక్షన్స్ అధినేత ఆంజనేయులన్న గారికి, మా సోదరుడు, ఇంకో సోదరుడు కృష్ణమోహన్ నాయుడు అలిగింటాడు, మా పిల్లోడు కానీ అప్పుడప్పుడు అలుగుతా ఉంటాడు ఆ పిల్లోడు. అయినా నేను ఎప్పుడు అడిగినా ఏది కాదండి ఆ పిల్లోడు. అడగంగానే ఆ అబ్బాయి కూడా 10 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ఇక్కడ లేకపోయినా మనసులో ఉన్నాడు కృష్ణమోహన్ నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి కదిరి పట్టణ సోదరి సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులకి, పోలీస్ శాఖ వారికి, ఈ కార్యక్రమంలో క్రక్స్ పార్ట్ ఎవరైతే ఉన్నారో ఎంకే అసోసియేట్సా, ఎంఎస్ టెక్ ఆర్గనైజేషన్ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. ఒకటి అందించినారు, మహిళా పోలీస్ స్టేషన్ అందజేస్తున్నాము అని చెప్పేసి. మహిళా పోలీస్ స్టేషన్ అందజేసే క్రమంలో ఇక్కడ మహిళా నేరాల సంఖ్య ఎక్కువగా ఉంది. దీంట్లో ఎలో కేసెస్ కావచ్చు, మిస్సింగ్ కేసెస్ కావచ్చు, చాలా ఎక్కువగా ఉన్నాయన్నారు. దీనికి మూలాలు లేకపోతే ఎంతమంది నాయకులకి ఇక్కడ తెలుసు దీని మూలాలు ఏముంటాయి? దీని మూలాలు ఏమంటే ఆర్థిక అస్థిరత్వం. ఆర్థిక అస్థిరత్వం ఎక్కడైతే ఏ కుటుంబంలో ఉంటుందో it reflects on their mind, it reflects on their thought process. వాళ్ళ ఆలోచన విధానం మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. అక్కడ నేరాలు ఉంటాయి, పర్వర్షన్స్ ఉంటాయి, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉంటాయి, భార్యాభర్తల మధ్యన గొడవలు ఉంటాయి, కుటుంబ సంబంధాలు ఆరోగ్యకరంగా ఉండవు, మానవ సంబంధాలు ఆరోగ్యకరంగా ఉండవు, ఆరోగ్యకరమైనటువంటి సమాజం ఉండదు. మనం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నా, పోలీసు వాళ్ళకు వాహనాలు అందించినా, ఇవన్నీ కూడా ఒక చిన్న చిన్న అంశాలు ఇవి మనకి. ఇది కాదు మనం ఆలోచిస్తున్న ఇది. మన ఆలోచన వేరే ఉంది. ఎందుకంటే మీరందరూ కూడా బాధ్యత కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ, కౌన్సిలర్స్ కానీ, చైర్పర్సన్స్ కానీ, సీనియర్ లీడర్స్ కానీ అందరూ కూడా.
ఒక ఆఫీసర్ మనకు ఉద్యోగ రీత్యా వచ్చేసి మనకు ఒకటి చెప్పినారంటే we should be cautious. మీకు పదే పదే నేను మీటింగ్లు పెడుతున్నా కూడా చాలామంది ఇంకా ఎక్కడం లేదు మన వాళ్ళకి. నిన్నటి రోజు కూడా మీటింగ్ పెట్టుకున్నాం ప్రజా స్కీమ్లు అనేది. It is the toughest job అని కూడా చెప్పిన, ఈజీ టాస్క్ కాదు. ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను, కెమెరాల్లో ఒకటి అయిపోయింది, వెహికల్స్ కూడా వాళ్ళు అడగల మనల్ని. దుబ్బే బండ్లు పెట్టుకుంటే నాకే సిగ్గే, మా ఊర్లో పోలీసులు దుబ్బే బండ్లు ఉండకూడదని నేనే ప్రపోజ్ చేసి మరి మేడంకు పట్టుబట్టి మరి తెప్పించి వాళ్ళకు 1,03,00,000 గాను ఇప్పటికీ 70 లక్షల రూపాయలు సిఎస్ఆర్ రూపేణ, అది నా వంతు డబ్బు కాదు కానీ నేను ఇనిషియేట్ చేసి కంపెనీస్ ద్వారా డబ్బులు తెప్పించి వాళ్ళ అకౌంట్లో పెట్టి 3 నెలలు అయిపోయింది. ఇంకా ఒక 33 లక్షలు ఒక కంపెనీ వాళ్ళు మాకు బిల్లు వస్తే పంపిస్తామని వాడు డిలే చేస్తాడు. అదర్వైజ్ మనం కూడా వాళ్ళ కంపెనీ వాళ్ళకి కూడా శ్రావణ మాసంలో పెట్టేసుకుంటాము, whether you are doing it or not will do it in some other way, మళ్ళీ నువ్వు రీఇంబర్స్మెంట్ చేయని చెప్పేసి అది 5 నుంచి 10వ తారీఖు మధ్యలో ప్లాన్ చేసి పెట్టుకున్నప్పుడు కూడా మళ్ళీ మేడం గారు వస్తారు, ఇంకా ప్రధానంగా ఎవరినైనా పిలుస్తాం. అంతలోపు ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా వాళ్ళు అడిగినట్టు రూపకల్పన చేసుకుందాం. ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా పదే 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 నేను వెంట పడతాను. సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నాగేంద్ర అన్నకి 100 సార్లు చెప్పిన, ఎవరు నేను ప్రపోజ్ చేస్తుంటే లేదన్నా మా వాడు ఎవడో తిరుపతిలో ఉన్నాడు, ఇప్పుడు వచ్చింది. నేను వెంట పడబట్టి 4 నెలలు అయింది ఆయనకి, 4 నెలల నుంచి వెంట పడతాను. అంటే ఇవన్నీ మీకోసం చెప్పడంలో నేను మా నాయకులు చెప్తాను, we are very thick skin, మా చర్మం బంధం ఎక్కువ మాకు. ఇవన్నీ కూడా నిన్నటి రోజున నేను ఎప్పుడు కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటా ఉంటా పబ్లిక్లో. మనం ఒక ఈ ప్రోగ్రామ్ జరిగింది, ప్రజలు ఏమనుకుంటున్నారు దీని గురించి, వాళ్ళ ఆలోచన ఏ రకంగా ఉంది, how they are receiving అన్నప్పుడు. నిన్నటి రోజున మనకు నచ్చిన వాళ్ళు అయితే మంచి చేస్తున్నారు అనుకుంటారు, నచ్చనోడేమో రాజకీయంగా లాభాపేక్ష ఉండేవాడేమో మాటలు ఎక్కువ చెప్తా ఉంటారు అంటారు. ఇవన్నీ కూడా ఒక ప్రయత్నాల్లో మనము సఫలీకృతం అవుతూనే పోతూ ఉండాలి సంకల్పం ఉన్నప్పుడు. తలుపుల మండలంలో నీళ్ళు ఇచ్చినప్పుడు గత ప్రభుత్వాలు చేస్తే నీళ్ళు ఇవ్వలేకపోయినారు వాళ్ళు, మనం ఇచ్చినాం. అది వినాయక చవితి లాంటి పెద్ద ఇష్యూని ఊర్లో వాళ్ళు అనుకుంటే రిజాల్వ్ అయింది. యాక్చువల్గా పెద్ద ఇష్యూ కాదు, పెద్ద ఇష్యూ చేసే ప్రయత్నం నిరంతరం జరిగింది అప్పుడు. ఇప్పుడు కూడా అవసరమైతే జరపాలనుకుంటారు కానీ వాళ్ళ ఐడెంటిటీ కానీ వాళ్ళ ఇంటెగ్రిటీ కానీ they lost their integrity. ప్రజలు చాలా విఘ్నులు. అంటే ఇటువంటి వ్యవస్థలో పనిచేసేటప్పుడు నాయకులు మీరు కూడా మనం కూడా నేర్చుకోవాల్సింది ఏమంటే ప్రజలతో సత్సంబంధాలు ఉండి వీళ్ళు మా కోసం పనిచేస్తారా, మా బాగా కోరుతారా అంటే మనకు వింటారు. అందులో మన కదిరికి ఒక ప్రత్యేకత ఉంది, ఎవరు మనసులు పెద్ద ద్వేషాలు పెట్టుకోరు, ఊరికి లిటిగేషన్ గాలి మాటలు మాట్లాడుతుంటాం అరుగుల మీద కూర్చొని, అంతేగాని పెద్ద పొడిసేది ఉండదు, పెట్టేది ఉండదు. మేడంకు అది క్లారిటీకి చెప్తాను, మా వాళ్ళు అంత హార్మ్ఫుల్ కాదు మరి, కానీ వెరీ గుడ్ హోస్ట్. ఎంత బాధ ఉన్నా ఎంత కోపం అరుచుకున్నా మళ్ళీ కలుసుకుంటారు, ఎప్పుడో ఒకసారి అన్నం కలిసి తింటారు, వాళ్ళ ఇంటికి పోతే కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు, మంచి భోజనం పెడతారు. నాకు తెలిసి 14 నియోజకవర్గాల్లో కదిరిలో వాళ్ళు హోస్ట్ చేసినట్టు ఏ కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా హోస్ట్ చేయరు. ఇది మా గర్వకారణం, మా వాళ్ళకు కూడా గొప్పతనం ఇది. అంతే స్థాయిలో పక్కనోడి కష్టం వస్తే పాపం అయ్యో పాపం అనేది కూడా ఈ ఊరోళ్ళే. మనం ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన దాంట్లో మనకున్నటువంటి ల్యాప్సెస్ చెప్తున్నా, మనకున్న స్ట్రెంగ్త్ చెప్తున్నా. Let us overcome our lapses. ఈరోజు మంచి మూడ్లో ఉన్నారు కాబట్టి, నాయకులు అంతా వచ్చినారు కాబట్టి ఎక్కువసేపు చెప్తాను మీకు. ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లో ఉన్నారు మీరు, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లో ఉన్నారు కాబట్టి ఎక్కుతుంది, ఇప్పుడు అది టేస్ట్ అవుతుంది. అంటే అధికారులతో కూడా మీరు సమన్వయం చేసుకునేటప్పుడు మాకు ఎవరితోనూ వాళ్ళతో ఎనిమిటీ ఉండదు. వ్యక్తిగతంగా ఈరోజు ఉదయం ఆర్డీఓ గారితో కొద్దిసేపు గట్టిగా మాట్లాడినా, మొన్నటి రోజున ఒకసారి నారాయణ రెడ్డి అన్నతో కూడా మాట్లాడినా. నారాయణ రెడ్డి అన్న ఇన్ఫ్యాక్ట్ అపోజిషన్లో ఉన్నప్పుడు నన్ను కంట్రోల్ చేయలేని తెచ్చినారు ఇక్కడికి. ఆయన ఉద్యోగం మళ్ళీ వాళ్ళే పీకేసినారు, మళ్ళీ నేనే పిలుచుకున్నా. నాకేం బంధువు ఆయన లేదు, నాకు ఆర్థిక లావాదేవీలు లేవు ఆయనతో, వ్యాపార లావాదేవీలు లేవు. అంటే సొసైటీ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు if you are picking the right choice of the officers, మనకు ఎప్పుడు కూడా వాల్యూ అడిషన్ ఉంటుంది. This is a mechanism. వ్యవస్థను పరిపాలన కొనసాగించడంలో అధికారుల పాత్ర, అధికారుల భూమిక చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. పాత్రికేయుల పాత్ర ఎంత పెద్ద ఎత్తున ఉంటుందో, రాజకీయ నాయకుల పాత్ర ఎంత పెద్ద ఎత్తున ఉంటుందో, ప్రజల పాత్ర ఎంత పెద్ద ఎత్తున ఉంటుందో, అంతకు సమానంగా అంతకంటే ఎక్కువగానే వాళ్ళ పాత్ర ఉంటుందనేది మనం అందరూ గమనించుకోవాలని చెప్పేసి చెప్తా ఉంటాం. ఈ రోజున వాళ్ళకు టెక్నాలజీ ఇంటిగ్రేషన్ అనేది మనం తీసుకురావాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉంది. Still we have to strengthen them, we have to reinforce them. ఎందుకంటే వాళ్ళు మనుషులే. మోస్ట్ స్ట్రెస్ఫుల్ లైఫ్ ఎవరికి ఉంటుందంటే నిజంగా కమిటెడ్ పొలిటీషియన్, నిజంగా కమిటెడ్ ఉంటే. చాలా మందికి స్ట్రెస్ఫుల్ లైఫ్ లేదు నాకు తెలుసు, మెజారిటీ ఆఫ్ the లీడర్స్కి. కానీ మెజారిటీ ఆఫ్ the పోలీస్కి, majority of the doctors government hospital వాళ్ళకి స్ట్రెస్ఫుల్ లైఫ్. వాళ్ళకి అర్ధరాత్రి ఫోన్లు చేస్తారు, అపరాత్రి ఫోన్లు చేస్తారు, ఇష్యూ వస్తే వెళ్ళిపోవాలా, వాళ్ళకు కూడా కుటుంబం ఉంటుంది, అయినా అన్నీ వదులుకొని పని చేయాలా. వీటన్నిటి నుంచి వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి, నిన్నటి రోజుదే ఒక ఇష్యూ చెప్తారు. తలుపుల మండలంలో నేనే ఫోన్ చేసిన ఫస్ట్, ఏమన్నా తీసుకుపోయి కొట్టినారంటే, నాకు కొట్టద్దులేనా, ఏదన్నా తప్పు చేసింటే రిమాండ్ పెట్టారు. ఇన్స్పెక్టర్ గారికి ఫోన్ చేసి సబ్సిక్వెంట్గా పోలీసు వాళ్ళు తల్లిదండ్రుల తర్వాత దండించగలిగినటువంటి పరిస్థితిలో ఉండే వాళ్ళు కూడా పోలీసే. ఒక రెండు దెబ్బలు కొట్టినా కూడా పిల్లోని ఎట్లయితే మనం మందలిస్తామో నేరస్తుని కూడా ఒక రెండు దెబ్బలు కొట్టడము, పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళకు మార్పు వస్తుంది, భయం ఉంటుంది. అది ఒక రెండు దెబ్బలు కొడితే చచ్చేంత దెబ్బలు కొట్టేంత పరిస్థితి ఏం లేదు. ఇంకోటి ఆ సబ్ ఇన్స్పెక్టర్ కూడా అంత పెద్ద నొటోరియస్ పర్సన్ కూడా కాదు పాపం, ఆయన మెతకోడే ఆయన. మన వాళ్ళు రాజకీయం చేసి దాన్ని లేనిపోని సృష్టించి దాన్ని ఎక్కువ ఊహించుకొని ప్రతి ఒక్కరికి నాకు విజిబిలిటీ కావాలని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చేసి అన్యాయం జరిగి ఉండొచ్చు, వాడు అన్యాయం అయి ఉండొచ్చు, మనకి ఇబ్బంది జరిగింది, ఆ కుటుంబం ఇబ్బంది పడింది, బాధ్యత మనం తీసుకోవాలి. అది దాన్ని మళ్ళా ఒక సమస్య చేసి ఆ కుటుంబం సంకనాకిపోయి మనకు సమస్య కావాలా, మనకు విజిబిలిటీ కావాలనే ఆలోచన విధానం తప్పది.
అక్కడే మనం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ మూడ్ ఏముంటుందో, అతనికి ఇంత స్ట్రెస్ పెట్టిన తర్వాత ఆయన పనిచేసే విధానంలో ఆయన సమస్య ఏమి ఉంటుందో, అటువంటప్పుడు కొద్ది వరకు వాళ్ళు పని చేయడానికి ఇతోధికంగా టెక్నాలజీ వాడబడినా, లేదంటే కన్వయన్స్ ఏదైతే ఉందో వాళ్ళ వెహికల్స్ సరైనటువంటి సదుపాయాలు ఉన్నా, లేదంటే ఆఫీస్ వ్యవస్థ, నాకు తెలిసి ఇది one of the beautiful office. ఇది ఇప్పుడు క్లీన్గా ఉంటుంది. మామూలు పోలీస్ స్టేషన్ ఇంతకుముందు పిల్లలు అప్పుడు చూసేవాళ్ళు. నేను ఫస్ట్ టైం పోలీసులు, ఇందాక వెంకటరెడ్డి సిఐ గురించి చెప్పినాడు, నేను చదువుకుంటాను సెలవులకు వచ్చి టెంపుల్కి దర్శనానికి పోయినా. సిఐ మనుషులు కానిస్టేబుల్ పంపించి అందరినీ పిలిపించినాడు. ఫస్ట్ టైం నా జీవితంలో పోలీస్ స్టేషన్ చూడటం. ఎందుకు పిలిపించారంటే పిల్లలు ఆడపిల్లలు బీట్లు వేస్తున్నారు. ఆయన ఏమనుకున్నాడో, టఫెస్ట్ ఆఫీసర్ వెంకటరెడ్డి నన్ను చూసి ఎవరు బాబు నువ్వు అన్నాడు. ఎవడు ఎవడని కూడా అనలే, ఎవరు బాబు అంటే చూసి.